Welcome back to our channel. So phonepe ఒక కొత్త ఫీచర్ వచ్చేసింది. సో ఈ ఫీచర్ అందరికీ ఉపయోగపడుతుంది. అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పే కంటే కూడా ప్రత్యేకంగా ఎవరైతే హౌస్ లోన్ కంప్లీట్ అయినా లేదంటే హౌస్ లోన్ లేకున్నా వాళ్ళ ఇంటిని చాలా సెక్యూర్డ్గా ఉంచుకోవాలి, ఇంటికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్. అది కేవలం ఒక్క వంద ఎనభై ఒక్క రూపాయలకు మాత్రమే ఇన్సూరెన్స్ అందుబాటులో ఉంది. సో ఇది phonepe కి సంబంధించి PhonePe insurance broking services C E O Vishal Vishal Gupta ప్రకటించడం జరిగింది. ఇంతకీ ఈయన ఏం ప్రకటించిండో, దానివల్ల ఎవరికి లాభం చేకూరుతుంది అనేది చూద్దాం. అయితే ఇన్ జనరల్గా ఎవరైతే హోమ్ లోన్ తీసుకుంటారో సో వాళ్ళకి బ్యాంక్ ఖచ్చితంగా హౌస్ ఇన్సూరెన్స్ అనేది చేయిస్తుంది. సో అది టెన్యూర్ని బట్టి, అంటే పదిహేను సంవత్సరాలు హోమ్ లోన్ ఉంటే పదిహేను సంవత్సరాలు వాళ్ళ ఇల్లు చాలా సేఫ్, అండ్ ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇట్లా ఆ టెన్యూర్ ఉన్నంతకాలం హోమ్ చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. కానీ ఆ టెన్యూర్ తీరిపోయిన తర్వాత అండ్ హోమ్ లోన్ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు ఎంత సేఫ్? పోనీ హోమ్ లోన్ తీసుకోకుండా ఎవరైనా ఇల్లు కొనుక్కుంటే వాళ్ళ హోమ్ సంబంధించిన ఇన్సూరెన్స్ పాలసీ ఎలా ఉంటుంది, బ్యాంక్స్ ఏమైనా చేపిస్తాయా అంటే జీరో. సో హోమ్ లోన్ ఉన్నంత వరకే home insurance అనేది ఉంటుంది. కానీ అట్లాంటి home insurance తీసుకోవాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా తక్కువ బడ్జెట్లో కేవలం ఒక వంద ఎనభై ఒక్క రూపాయలతో మాత్రమే వార్షికంగా చెల్లిస్తే వాళ్ళ హౌస్ చాలా సెక్యూర్డ్గా ఉండబోతుంది. సో ఇట్లా దాదాపు పది నుంచి పది లక్షల నుంచి పన్నెండు పాయింట్ ఒక కోటి వరకు కూడా ఈ ఇన్సూరెన్స్ నంబర్ ఆఫ్ పాలసీస్ అందుబాటులో పెట్టిండ్రు phonepe ఆన్లైన్ యాప్లో. అయితే ఈ ఆన్లైన్ యాప్లోనే డిజిటల్ పద్ధతిలోనే కేవలం ఒక పది నిమిషాల్లో మనం వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ స్కాన్ చేసి పెట్టడం అండ్ ఆ ఫామ్ ఫిలప్ చేసి డబ్బులు చెల్లిస్తే చాలు. సో ఇయర్కి కేవలం పన్నెండు నెలలకి ఒక వంద యాభై ఒక్క రూపాయల టెన్యూర్తో ప్రారంభం కాబోతుంది ఈ ఇన్సూరెన్స్. సో ఎవరికి ఇష్టమున్న పాలసీ పద్ధతిలో వాళ్ళ ఇన్సూరెన్స్ని తీసుకునే పద్ధతిని అండ్ ఆ వాళ్ళ బడ్జెట్కి సంబంధించినవి కూడా అక్కడ phonepe యాప్లో పొందుపరిచినట్టు విశాల్ గుప్తా ప్రకటించడం జరిగింది. అండ్ దాంతోపాటు ఎవరైతే ఈ హోమ్ లోన్ ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అండ్ హోమ్ లోన్ నుండి అదనంగా కూడా వాళ్ళని ఇంటిని సెక్యూర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఎలిజిబులే, హోమ్ లోన్ లేని వాళ్ళు కూడా ఎలిజిబులే. అయితే సొంత ఇంటి కల ఎంత కష్టపడి నెరవేర్చుకుంటారో ఆ హోమ్ని కూడా సెక్యూర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో దాదాపు ఇరవై రకాల నష్టం చేకూరిస్తే ఈ ఇన్సూరెన్స్ వచ్చేటట్టు కూడా రూపొందించారు. అందులో టెఫ్టింగ్ జరిగిన అండ్ ఇంటికి సంబంధించిన ఫర్నిచర్కి ఇబ్బంది ఉన్న, ఎలక్ట్రానిక్ డివైజెస్కి సంబంధించి అండ్ దాంతోపాటు ఏదైనా వరదలు, వర్షాలు, ఇబ్బందికర పరిస్థితులు, భూకంపాలు ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, దాంతోపాటు ప్రకృతి ప్రళయాలు కావచ్చు, వీటి నుంచి కూడా మన ఇల్లు సెక్యూర్డ్గా ఉండే అవకాశం ఉంది. అండ్ కేవలం ఇది మాత్రమే కాదు, అండ్ అగ్ని ప్రమాదం జరిగిన మన ఇంట్లో దొంగలు పడి టెఫ్టింగ్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా కూడా ఈ ఇన్సూరెన్స్ని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇది ముఖ్యంగా మధ్యతరగతి వాళ్లకు ఉపయోగపడేటట్టు ఉండాలనే కేవలం పన్నెండు నెలలకి ఒక వంద ఎనభై ఒక్క రూపాయలతో ఈ హౌస్ ఇన్సూరెన్స్ అనేది ప్రారంభం కాబోతుంది అని ప్రకటన అయితే చేశారు. అయితే ఇది కేవలం ఒక వంద ఎనభై ఒక్క రూపాయలు కేవలం పది లక్షలు మాత్రమే కాదు. సో వాళ్ళ ఆర్థిక స్తోమత బట్టి పాలసీలో రేట్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. అండ్ దాంతోపాటు క్లెయిమ్ అమౌంట్ కూడా పెరుగుతుంది. సో అట్లా బేసిక్ మాత్రమే ఒక వంద ఎనభై ఒక్క రూపాయలు. అండ్ క్లెయిమ్కి వచ్చేసరికి పది లక్షల నుంచి పన్నెండు కోట్ల ఐదు వరకు కూడా ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ కూడా ఉన్నాయని ప్రకటన చేశారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా ఇప్పటి వరకు హోమ్ లోన్ తీరిపోయిన వాళ్ళు ఉన్నా, లేదంటే తమ ఇంటిని చాలా సెక్యూర్డ్గా ఉంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాంటి పాలసీకి వెళ్తే the best. అందుకని అండ్ దాంతోపాటు తమ బడ్జెట్లోనే ఉంటుంది. అండ్ వార్షికంగా కేవలం ఒక రెండు వందల రూపాయలు లోపే ఉంటే చాలా మంది కూడా ఈ పాలసీ తీసుకునే అవకాశం ఉంటుంది. అందరికీ అందుబాటులో ఉంచాలనే ఇలాంటి పాలసీస్తో ముందుకొచ్చారనమాట phonepe. సో ఇప్పటి వరకు ఓన్లీ phonepe ట్రాన్సాక్షన్స్ చూసాం. అండ్ దాంతోపాటు అకౌంట్లో ఉండే బ్యాలెన్స్ చెక్కి అండ్ అమౌంట్ ట్రాన్స్ఫర్స్కి ఇవి మాత్రమే చూసిన వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి కొత్త ఫీచర్స్ అందుబాటులోకి వచ్చేసింది.